భవః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపోజ్యోతేన సోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో యజమానస్య ఉపాత్తదురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణువరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు కార్తీకమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం భానువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గణ విశేషణ విశిష్టాయాం శుభదినౌ.
Hi everyone, welcome back our channel. This is your Annavaram Andhagadu. తెప్పోత్సవానికి అయితే బయలుదేరాం. మేము మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నామట. మెయిన్ ఎంట్రన్స్ ఇది, ఆర్చ్ ఇది.
ఓం మమాగ్రే వర్చో విహవేశ్వస్తు వయం త్వేంధానాస్తనువం పుషేమ. మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః పురస్తాదదబ్ధో గోపాః పరిపాహి నస్త్వం.
ప్రత్యంజోయంత నిగతః పునస్తే మైషా చిత్తం ప్రబుధా వినేదతు.
ధాతా ధాతృణాం భువన.
అన్నవరం తెప్ప మహోత్సవానికి అయితే వచ్చాం. కాకపోతే ఇంకా ఇక్కడ స్టార్ట్ అవ్వలేదు, అక్కడ పూజ జరుగుతుంది. సో వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇదిగో మీరు చూస్తున్నారు కదా, ఇదే పంపా నది. వెనకాల వాటర్ ఉంది కదా, మీకు అంతలా కనిపించట్లేదు, ఆ వాటర్ ఉంది. ఇదిగో ఇక్కడ మంచిగా అయితే రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ ఘాటీ మీదకి ఎక్కేటప్పుడు రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ కూడా మంచిగా డెకరేషన్స్ అయితే చేశారు. మంచిగా మంచి మంచి లైటింగ్స్ పెట్టి, కలర్ లైటింగ్స్ పెట్టి చూస్తున్నారు కదా.
ఇదిగో లుక్ అయితే బాగుంది.
పేటిఎం పై 60 రూపాయలు స్వీకరించబడింది.
అయిపోయిందా? వచ్చింది. యూట్యూబ్ ఛానల్ నీకు నేను మ్యాక్సిమం క్యాప్చర్ చేస్తాను. సో అయితే అయిపోయింది. సో క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో మాకు అయిపోయిన తర్వాత ఇంకేం చేస్తాం, ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట. క్రౌడ్ ఎక్కువగా ఉందని చెప్పేసి. కాదు కాదు నార్మల్ వీడియో. సో చూస్తున్నారు కదా, ఓ పక్క నుంచి ఇంకా క్రౌడ్ అయితే మరీ చాలా ఎక్కువ ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఎలా ఉందండి గిరి ప్రదక్షిణ మామూలుగా ఉంది. ఇంకా వెరీ వెరీ క్రౌడ్ మామూలుగా లేదు.